ఈ ఐపీఎల్ 2024 సీజన్లో జోస్ బట్లర్ శతకాల మోత మోగించేస్తున్నాడు. అయితే ఒంటి చేత్తో రాజస్థాన్ జట్టుకు ఒక పెద్ద మూలస్తంభంగా మారిపోయాడు. నిన్న మ్యాచ్ దాదాపుగా ఆఖరి బంతి వరకు కూడా ఫలితం ఎటు తేలుతుందో తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. అటువంటి సమయంలో కూడా జోస్ బట్లర్ చాలా అద్భుతంగా, చాలా చక్కగా తన ఒక ఆట తీరుని ముందుకు నడిపించాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆఖరి బంతికి మంచిగా గెలుపుని సాధించి ఇక అక్కడ తన జట్టు సభ్యులందరితో ఎంతలాగా ఎంజాయ్ చేశాడంటే ఫస్ట్ టైం జోస్ బట్లర్ కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేసాయి. సాధారణంగా జోస్ బట్లర్ చాలా రిజర్వ్డ్గా ఉంటాడు. మ్యాచ్ గెలుపు ఓటములను తను కొంచెం నార్మల్గా తీసుకుంటాడు. కానీ నిన్న మాత్రం చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. కళ్ళెంబట నీళ్లు పెట్టుకున్నాడు. అసలు జోస్ బట్లర్ భావోద్వేగాన్ని చూసి అందరూ కూడా ఇది ఫైనల్ మ్యాచా, ఫైనల్ మ్యాచ్ రాజస్థాన్ గెలిచిందా అంటూ కొంతమంది కామెంట్స్ కూడా చేశారు. అయితే చిన్న పిల్లల్లాగా అందరినీ పట్టుకుని ఎగిరి గంతులు వేస్తూ అందరినీ దగ్గర తీసుకుని హగ్ చేసుకున్నాడు. సాధారణంగా ఇటువంటి సందర్భాలు ఎక్కువగా మనకి తారసపడుతూనే ఉంటాయి. కానీ ఓపెనర్గా జోస్ బట్లర్ ఆఖరి బంతిని కొట్టి గెలిపించడం ఒక పెద్ద ఘనత అయితే, నిన్న అంత ఎమోషనల్ అయిపోయి కంటితడి పెట్టుకోవడం ఇంకొక ఘనత.